మిచెల్ స్టార్క్ లాంటి బౌలర్ను పట్టుకుని ఇంత నెమ్మదిగా బంతులేస్తే ఎలా అని భారత యువ ఓపెనర్ యశస్వి జైస్వాల్ ఆట పట్టించాడు. మొదటి ఇన్నింగ్స్ లో త్వరగా అవుట్ అయిన భారత ఓపెనర్స్ ఈసారి ఎట్టి పరిస్థితుల్లో కూడా వికెట్ ఇవ్వకూడదన్న దృఢ సంకల్పంతో క్రీజ్ లో పాతుకుపోయారు. ఆస్ట్రేలియా బౌలర్లు ఏడుగురు పదే పదే మారి బౌలింగ్ చేసినా సరే, స్టార్క్ తన స్పీడ్ తో కవ్వించినా సరే, పరిణితి ఆడిన రాహుల్ జైస్వాల్ జోడీ వరల్డ్ క్లాస్ బ్యాటింగ్ తో అదరగొట్టారు. దీనికి ముందు అరవై ఏడు పరుగులకు ఏడు వికెట్లు కోల్పోయి రెండో రోజు బ్యాటింగ్ ఆరంభించిన ఆసీస్ ను Indian captain Bumrah Alex Carey wicket పడగొట్టి మొదట్లోనే షాక్ ఇచ్చాడు. ఈ క్రమంలో బుమ్రా ఐదు వికెట్ల ఘనతను పదకొండవసారి నమోదు చేయడం గమనార్హం. అయితే ఆసీస్ను వందలోపే ఆలౌట్ అయ్యే ప్రమాదం నుంచి తప్పించి నూట పన్నెండు బంతులాడి ఇరవై ఆరు పరుగులతో సుదీర్ఘంగా బ్యాటింగ్ చేసి ఆసీస్ టాప్ స్కోరర్గా నిలిచిన మిచెల్ స్టార్క్ క్రీజులో పాతుకుపోయాడు. లంచ్ కి వెళ్లే ముందు హర్షిత్ రాణా బౌలింగ్ లో రిషబ్ పంత్ పట్టిన క్యాచ్ ద్వారా స్టార్క్ అవుట్ అవడంతో ఆస్ట్రేలియా నూట నాలుగు పరుగుల వద్ద ఆగిపోయింది. భారత బౌలర్లలో బుమ్రా ఐదు వికెట్లు మరియు హర్షిత్ రాణా మూడు వికెట్లు పడగొట్టి ఆసీస్ పతనాన్ని శాసించారు. నలభై ఆరు పరుగుల ఆధిక్యంతో రెండో ఇన్నింగ్స్ లో బ్యాటింగ్ ఆరంభించిన భారత్ పొడిగా మారుతున్న పిచ్ను చక్కగా ఉపయోగించుకుంది. మొదటి ఇన్నింగ్స్ వైఫల్యాన్ని మరిపిస్తూ పట్టుదలతో క్రీజులో పాతుకుపోయిన జైస్వాల్ మరియు రాహుల్ జోడీ ఆడిన ఆట తీరును ఎంత పొగిడినా తక్కువే. జైస్వాల్ అయితే ఆఫ్ సైడ్, కట్ షాట్ మరియు డ్రైవ్ షాట్లతో అదరగొట్టాడు. కేఎల్ రాహుల్ కొట్టిన స్ట్రైట్ డ్రైవ్ బౌండరీ మ్యాచ్ కే హైలైట్ గా నిలుస్తూ చూడటానికి రెండు కళ్ళు సరిపోలేదు. మిచెల్ స్టార్క్ పదే పదే లెంగ్త్ మారుస్తూ భారత బ్యాటర్స్ ను పరీక్షించిన ఏమాత్రం తడబడని జైస్వాల్ నూట ఇరవై మూడు బంతుల్లో హాఫ్ సెంచరీ మరియు కేఎల్ రాహుల్ నూట ఇరవై నాలుగు బంతుల్లో హాఫ్ సెంచరీ చేసి ఆస్ట్రేలియాకు ప్రమాద హెచ్చరికలు పంపించారు. దీనికి తోడు ఆస్ట్రేలియా ఫీల్డర్స్ వదిలేసిన సులువైన క్యాచ్ మరియు ఫీల్డింగ్ లో చురుకుదనం లేకపోవడం వారికి భారీ నష్టం తెచ్చిపెట్టింది. ఆస్ట్రేలియా కెప్టెన్ ప్యాట్ కమిన్స్ ఏడుగురు బౌలర్లను పదే పదే మార్చిన యాభై ఏడు ఓవర్ల పాటు సుదీర్ఘంగా బ్యాటింగ్ చేసిన భారత్ రెండో రోజు ఆట ముగిసే సమయానికి వికెట్లేమి నష్టపోకుండా నూట డెబ్బై రెండు పరుగులు చేసింది. మొత్తంగా భారత్ ఇప్పుడు రెండు వందల పద్దెనిమిది పరుగుల ఆధిక్యంతో నిలబడింది. జైస్వాల్ నూట తొంభై మూడు బంతుల్లో ఏడు ఫోర్ రెండు సిక్స్లతో తొంభై పరుగులతో అజేయంగా మరియు కేఎల్ రాహుల్ నూట యాభై మూడు బంతుల్లో నాలుగు ఫోర్లతో అజేయంగా అరవై రెండు పరుగులు చేసి భారీ సెంచరీ వైపు దూసుకెళ్తున్నారు. మూడో రోజు ఆటలో ఆసీస్ బౌలర్లు తేరుకోకపోతే పెర్త్ వేదికగా జరుగుతున్న మొదటి టెస్టులో భారత్ విజయం లాంఛనమే. లేటెస్ట్ క్రికెట్ అప్డేట్స్ కోసం వీడియో లైక్ చేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాం. Thank you for watching.